Hey guys, welcome back to another mini vlog. నిన్న సండే లాస్ట్ వారం కదా, ఇంకా నేను ఇంకా పాలు పొంగించుకోలేదనమాట. అసలు 4 వారాలు కూడా నాకు కుదరలేదు. ఇంకా పెళ్ళి ఉంది లాస్ట్ వీక్, ఇంకా బిఫోర్ లాస్ట్ వీక్ ఇంకా అంతా బయటకు అది వెళ్దాము, ఇంకా కుదరలేదనమాట. ఇంకా ఈ వీక్ ఎలాగైనా పొంగించుకుందాం అనుకుంటున్నాను అనమాట. దీనికోసం 4 రోజుల ముందే ఎండబెట్టిన ఆవు పిడకలు అనమాట. ఈ ఆవు పిడకలు బాగా ఎండలో ఎండబెట్టి ఉంచుకుంటే మనకు బాగా పాలు అనేవి చాలా తొందరగా పొంగుతాయి అనమాట. ఈ రధసప్తమి నాడు ఆదివారాలు కానీ రధసప్తమి రోజున కానీ పాలు పొంగించుకోవడం వల్ల విశేషం ఏంటంటే, నాకైతే వెంటనే ఇల్లు ఇచ్చాడండి సూర్య భగవానుడు. నాకు నేను అసలు అడగకుండానే నాకు పాలు పొంగించారంటే ఇల్లు అయిందనమాట. అందుకే అప్పటి నుంచి నాకు సెంటిమెంట్ అనమాట. ఎవరైనా పాలు పొంగించుకుంటే తప్పకుండా మన ఇంట్లో వెంటనే గృహప్రవేశం అన్నది చేస్తాం. ఇది నాకు లైవ్లో ఎక్స్పీరియన్స్ అయిందనమాట. సో ఇది ఆవు పిడకలు ఎండలో ఎండబెట్టేసామన్నమాట. రుణం తీసుకొచ్చింది 4 రోజుల ముందే ఎండలో ఎండబెట్టేసాం. పెట్టేసిన తర్వాత మనం ఇలాగ ఆవు పాలు తీసుకోవాలన్నమాట. రాగి చెంబు కానీ లేదంటే రాగి గిన్నె కానీ చిన్న గిన్నె పెట్టుకోవాలి. నండూరి గారు చెప్పారు కదా, మనకి అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలు కొంచెం పరమాన్నం చేసి ఇంట్లో అందరికీ పెట్టమనేసి, అందులో కొద్దిగా అక్షంతలు తీసుకుని నేను నానబెట్టాను, వేరే బియ్యంతో నానబెట్టాను అనమాట. రాగి చెంబు తీసుకున్నాను. ఎప్పుడు ఎవరి ఇయర్ ఈ చెంబులోనే పొంగిస్తాను అనమాట పాలు. ఎక్కువ పిడకలు పెట్టుకుని మనం కొంచెం ఎక్కువ మంట వస్తే కనుక మనం బాగా పొంగితే పాలు కూడా ఎక్కువ తీసుకోవాలి. నేను స్టార్టింగ్లో తెలియక ఏంటంటే తక్కువ పాలేసి ఇంకా పెద్ద గిన్నె పెట్టేసేదాన్ని అనమాట. నాకు అసలు తొందరగా పొంగే కదా అసలు. చిన్న గిన్నెలు పెట్టుకుంటే కనుక మనకు అందులోనే పరమాన్నం వండి, నేను ఎప్పుడు కూడా ఇక్కడే పాలు పొంగించి ఇక్కడే పరమాన్నం వండి దేవుడికి పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా సో మనం ఇలా చేయాలనుకుంటే కనుక అక్కడే పరమాన్నం వండి పెట్టేయాలనుకుంటే కనుక స్టవ్ మీద పెట్టకుండా చిన్న రాగి గిన్నెలో కానీ చిన్న గిన్నె ఏదైనా పెట్టుకుంటే కనుక మనకు చాలా బాగా వస్తుంది పరమాన్నం అనేది. సూర్య భగవానుడికి పళ్ళు ఉండవు కదా, అందుకని మెత్తగా ముద్దలా అయిపోవాలంటారనమాట పరమాన్నం. ఇంకా పాలు అయితే పెట్టేశారనమాట. నేను ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. తీసుకుని పిడకలు కూడా బాగా మండుతున్నాయి అనమాట, శుభ్రంగా మండుతున్నాయి. ఇంకా వెంటనే ఇలా పెట్టగానే అలా పొంగిపోయాయి అనమాట పాలు, చాలా బాగా పొంగాయి. ఎప్పుడు ఇంకా ఫస్ట్ సంవత్సరం అప్పుడు అత్తయ్య గారితో చేశానమాట. అప్పుడు తెలియక కూడా ఉండి అన్నీ చేయించేవారు. తర్వాత ఇంక నేను తెలియక ఏంటంటే పెద్ద పెద్ద గిన్నెలు పెట్టేసేదాన్ని అనమాట. సో ఇదిగోండి పాలైతే చక్కగా పొంగాయి. తర్వాత నేను అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు ఉన్నాయి కదా, అవి కొంచెం నానబెట్టాను అనమాట. నార్మల్ మన ధాన్యం బియ్యంతో పాటు అవి కూడా నేను కొంచెం వేసాను అనమాట. అప్పుడు చెప్పారు కదా నండూరి గారు, ఇలా పరమాన్నం చేసుకుని తింటే మంచిదనేసి. అందరికీ బియ్యం ఎలా నానబెట్టుకోవాలంటే మన ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమందికి సరిపడగా కొన్ని కొన్ని గుప్పిళ్ళు అనమాట. మనిషికి ఒక గుప్పిళ్ళు చొప్పున తీసుకుని నానబెట్టుకోవాలన్నమాట. కొంచెం పరమాన్నం అయితే మనకి దేవుడికి ఇక్కడ సూర్యభగవాన్ దగ్గర వెలిగించుకుంటాం కదా, అక్కడికి మనకి తినడానికి సరిపోతుంది అనమాట. ఇదిగోండి పాలు చక్కగా 3 సార్లు పొంగిన తర్వాత ఈ బియ్యం ఉన్నాయి కదా, ఇవి కొత్త బియ్యం ఉంచుతాను నేను. ధాన్యం బియ్యం వస్తాయి కదా, అప్పుడే నేను ఫస్ట్ తీసి పెట్టుకుంటాను అనమాట. ఆ బియ్యమే నేను వేసి ఇలాగా మనిషికి ఒక గుప్పిళ్ళు, మేము నలుగురికి 4 గుప్పిళ్ళు తీసి ఇలా వేసుకుంటాను. వేసి నానబెట్టాను అనమాట. నానబెట్టేసి ఇంక ఇలా పాలు పొంగిన వెంటనే ఇంకా అలా బియ్యం వేసిన తర్వాత బాగా ఇంకా అలా దగ్గర కూర్చొని, చెరుకు ముక్క దొరకలేదు ఇంక ఈ వీకు, అంటే ఎప్పుడూ చెరుకు ముక్క ఉండేది కానీ చెరుకు ముక్క ఎందుకో దొరకలేదు ఈసారి. సో ఇంకా బియ్యం వేసిన తర్వాత మనకి ఇంకా అలా ఇసురుతూ ఉంటే మనకి అక్కడే మగ్గిపోతుంది అనమాట. బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత అప్పుడు మనం బెల్లం వేసుకోవాలి.
ఇదిగోండి ఇంకా పాలు బియ్యం వేస్తాం కదా, వేసిన తర్వాత మెత్తగా ఉడికిపోవాలన్నమాట. బాగా ఉడికిన తర్వాత అప్పుడు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసిన వెంటనే కదపకూడదు, దాన్ని కదపకూడదు. చాలాసేపు కలపకుండా అలా ఉంచేస్తే కనుక ఇరిగిపోకుండా మనకి మెత్తగా చాలా బాగా టేస్టీగా వస్తుంది పరమాన్నం అనేది, చాలా బాగా వస్తుంది అన్నమాట. చూసారు కదా, మెత్తగా ఉడికిపోవాలన్నమాట. చాలా
నువ్వు కరెక్ట్గా పూజ చేసేటప్పుడు పిచ్చుకల సౌండ్ భలే వస్తుంది. ఓ ఇవా.
పరమాన్నం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పేట వేసుకుని దాని మీద అరిటాకు వేసి చిక్కుడాకులు అనమాట. 7 చిక్కుడాకుల్లో పరమాన్నం నైవేద్యం పెట్టారన్నమాట సూర్యభగవానుడికి. దీనివల్ల ఏంటంటే ఇది ఒక ఆరోగ్య సూత్రం అంటే దీనిలో ఏంటంటే చిక్కుడాకుల్లో ఉన్న రసాయనాలు ఏవైతే ఉన్నాయో ఈ వేడికి పరమాన్నం తీసుకుని మనకి ఆరోగ్యానికి ఎంతో మంచిదంట ఈ సీజన్లో. సో అందుకనేసి చిక్కుడాకుల్లో నైవేద్యం పెడతారనమాట. 7 ఆకుల్లో నైవేద్యం పెట్టాను. వండిన పరమాన్నం ఉంది కదా, ఇప్పుడు వండింది తెల్లదుంపలు, తర్వాత చెరుకు ముక్క పెట్టుకుంటారనమాట. రథం కూడా కట్టాను అనమాట. రథం కూడా కడతారు. ఈ 7 చిక్కుడుకాయలు తీసుకుని రథం చుట్టి రథం కడతారనమాట. రథం కట్టేసి దాన్ని కొంచెం 7 సార్లు లాగుతాం అనమాట. ఇంకా మందారాలు బాగా ఎర్రని పువ్వులైనా, ఎర్రని అక్షంతలైనా, ఎర్రని వస్త్రాలైనా సూర్యభగవానికి ఇష్టం అనమాట. ఇంకా దుంపలో చెరుకు ముక్క ఇలాంటివన్నీ కూడా పెట్టుకుంటూ ఉంటారు. 7 చిక్కుడాకుల్లో ప్రసాదం పెట్టారు. రాగి చెంబుతో నీళ్ళు కంపల్సరీగా పెట్టుకోవాలి. ఇంకా అయిపోయిన తర్వాత అష్టోత్తరం మనకి సూర్యాష్టోత్తరం అనేసి ప్రతి బుక్స్లో ఉంటుంది అనమాట. చాలా బుక్స్లో ఉంటూ ఉంటుంది మనకి, లేదంటే కనుక ఇంటర్నెట్లో కూడా మనం చూడొచ్చు. సో అష్టోత్తరం చేస్తున్నాను కదండి. మాఘమాసంలో మనకి ఆదివారాలు కానీ రధసప్తమి నాడు కానీ విశేషంగా పూజ చేసుకుంటూ ఉంటాం అనమాట. ఈ పూజ సూర్యభగవానుడి యొక్క పూజ సంవత్సరానికి ఒకసారి వచ్చే మాఘమాసంలో వచ్చే సూర్య భగవానుడి పూజ ఎలా చేయాలో చూసారు కదా. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thanks for watching. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Take care. Bye.